క్షయ నిర్మూలనలో జిల్లా మరొక ముందడుగు. జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా బీకే లక్ష్మపూర్ గ్రామంలో వైద్య శిబిరాన్ని సందర్శించారు జిల్లా కలెక్టర్. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం బీకే లక్ష్మపూర్ గ్రామంలో మంగళవారం జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించారు. జిల్లా వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరంలో ప్రజలకు వైద్య పరీక్షలు, ఎక్స్రే సేవలు అందించడంతో పాటుగా అవసరమైన మందులను పంపిణీ చేస్తున్న విధానాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి జన్మాన్ పథకం కింద వంద రోజుల క్షయ నిర్మూలన కార్యక్రమాన్ని డిసెంబర్ ఏడు నుండి మార్చి పదిహేడు వరకు కొనసాగిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అరవై సంవత్సరాలు పైబడిన వ్యక్తులు, బీపీ, షుగర్ రోగులు, స్కూల్ విద్యార్థులు, గత ఐదు సంవత్సరాలుగా క్షయవ్యాధితో బాధపడుతున్న రోగులను గుర్తించి నిక్షయ మొబైల్ వాహనం ద్వారా ఎక్స్రే పరీక్షలు నిర్వహిస్తున్నట్లుగా, పాజిటివ్ ఫలితం వచ్చిన వారికి వెంటనే తమడ టెస్టులు నిర్వహించి తన చికిత్స అందజేస్తున్నట్లుగా తెలియజేశారు. ఇక క్షయవ్యాధిని నివారించడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, రోగనిరోధక శక్తి పెంచే ఆహారం తీసుకోవాలని, పరిశుభ్రమైన వాతావరణంలో ఉండాలని, దగ్గు లేదా తుమ్ము వచ్చినప్పుడు ముఖానికి రుమాలు అడ్డు పెట్టుకోవాలి. ప్రజలు టీబీ వ్యాధిని గూర్చి ఎలాంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదు అని వైద్యారోగ్య శాఖతో పాటుగా జిల్లా టీబీ కంట్రోల్ శాఖ ఎప్పటికప్పుడు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుందని, జిల్లాలో ఎవరైనా రెండు వారాలకు పైగా దగ్గు, జ్వరం వంటి లక్షణాలతో బాధపడితే వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో deputy D M H O Tarasingh, Amrabad tahsildar Shailendra, programme officer Rajasekhar, panchayat కార్యదర్శి రమ్య, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.